వస్తుంది ఫేస్ మీద.
बाईं तरफ खुलेंगे।
చూడు, ఎంతసేపు డల్ ఉందా, మళ్ళీ అంతలోకి బ్రైట్ అవుతుంది. అంటే దారిని పట్టించి లొకేషన్ చేంజ్ అయినట్టు మన ఫేస్ కూడా చేంజ్ అయిపోతుంది. ఈ లైటింగ్కి బాగా వస్తుంది. వచ్చేస్తుంది మధురా నగర్. ఏం చెప్పాలో అర్థం కావట్లే, అందుకే హాయ్ చెప్తున్నా.
ఇగో కాదు, ఇగో ఇట్లా చూడు. ఇట్లా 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 వస్తే అప్పుడు ఆ బూమర్ పెట్టు.
Hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చూసి 99 రూపీస్కి అన్లిమిటెడ్ బిర్యానీ అంట. సో ఆ బిర్యానీ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి లొకేషన్ ఎగ్జాక్ట్గా ఎక్కడంటే కనుక Ameerpet Satyam theatre road, Punjab National Bank ఆపోజిట్లోనే ఉంటుంది అనమాట. అందరు నన్నే విచిత్రంగా చూస్తున్నారు, చూసుకుంటూ చూస్తున్నారులే. సో ఇక్కడ చూసారు కదా, ఇదే అండి మన మధు అన్లిమిటెడ్ బిర్యానీ పాయింట్ అనమాట. సో ఇక్కడైతే కనుక రైస్ అన్లిమిటెడ్గా పెడతారంట 99 రూపీస్తోనే. ఇక్కడ మా ఫ్రెండ్ బిర్యానీ తీసుకొస్తాను, వెనకాలంతా బ్లర్గా కనిపిస్తుంది కానీ మా ఫ్రెండ్ అయితే వెనకాల బిర్యానీ కోసం వెయిట్ చేస్తుంది. జనాలు చూసారా ఎలా ఉన్నారో, అసలు చాలా మంది ఉన్నారు కదా. సో ఇక్కడ తినడమా లేకపోతే ఇంటికి తీసుకోవడమా అని ఆలోచిస్తున్నాం. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని టేస్ట్ చేసేస్తాం ఇక్కడే, తర్వాత బాగుంటే ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఓకేనా? నిజంగా ఈ రోడ్డు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసరికి మాకు ఈ టైం పట్టింది చాలా. అమీర్పేట్ మెట్రో దిగి స్ట్రైట్గా పట్టుకొని వచ్చేసారండి. ఇంకా పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూద్దాం.
ఒకటి పార్సల్ తీసుకున్నా, ఒకటి తినడానికి తీసుకున్నా.
చాలే, జనాలు నిజంగా చాలా ఉన్నారు. ఇట్రా నువ్వు ఒక్క నిమిషం తీసుకో తీసుకో తీసుకో, ప్లేట్ తీసుకో.
డబ్బులు కట్టేసా.
ఎంత?
220.
ఓకే. ఆహా, వెరైటీస్ చాలానే ఉంది.
పార్సల్
వస్తున్నా, అన్నీ చూపించుకొని రావాలా వద్దా? చూపించు ఆల్రెడీ. పంజాబ్
మైత్రివనం నియర్ బై అని చెప్పు.
మైత్రివనంలో కొంచెం ముందుకు రావాలి.
Prime hospital, global prime hospital.
సో దగ్గరికి వస్తే కనుక Punjab national bank. Okay, ఇదిగోండి మా బిర్యానీ అయితే వచ్చేసింది. టేస్ట్ చూడు ఎలా ఉందో, బాగుందా? పట్టుకో, ఇప్పుడు నేను టేస్ట్ చూస్తా. ఓకే, మొత్తానికి వచ్చేసి మేమైతే కనుక అన్లిమిటెడ్ మధు బిర్యానీకి అయితే వచ్చేసినాం కదా. మా బిర్యానీ కూడా ప్లేట్లోకి వచ్చేసింది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బిర్యానీ చూసావా, కలర్ఫుల్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. పార్సల్కి ఎంత అంటే మామూలుగా అయితే తినడానికి 99,
తినడానికి 100 రూపీస్, పార్సల్ 120 రూపీస్.
పార్సల్ తీసుకోవాలా మళ్ళీ? మన పార్సల్ ఎవరికో ఇచ్చేస్తే.
డబ్బులు కట్టినాం లేము. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇంత ఇంత తక్కువ బడ్జెట్లో ఇక్కడ ఎక్కడైనా మీకు తెలిసిన బిర్యానీ పాయింట్ ఉంటే చెప్పండి, అక్కడ కూడా ట్రై చేస్తాం. ఓకేనా? ఓకే, వన్ పీస్ ఇచ్చారు. పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. చూసారు కదా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉందన్నమాట. హాఫ్ ఎగ్ కూడా ఇచ్చారు. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, ఏ మాటకా మాట.
ఫ్రై పీసెస్ వేరు, ఇది దమ్ బిర్యానీ. ఫ్రై బిర్యానీ వేరు.
కానీ ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత క్వాలిటీ బిర్యానీ అండ్ ఇంత టేస్టీగా దొరకడం అంటే చాలా రేర్గానే దొరుకుతాయి ఇలాంటివి. నిజంగా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అమీర్పేట్ నియర్ బై ఎవరైనా ఉంటే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఆల్రెడీ టేస్ట్ చేసిన వాళ్ళంటే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్
కారం ఉంది. పార్సల్ పైన ఈ అన్న అడుగు.
తినడం అయిపోయింది, మా పార్టీ కూడా వచ్చేసింది. ఇక్కడ మేము
ఏ రావట్లే.
దమ్ బిర్యానీ ట్రై చేసాం. ఇది వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. ఇంటికి వెళ్ళి పట్టు పట్టేద్దాం పద.
ఏ సౌత్ ఇండియా దగ్గర ఒక వీడియో తీద్దాం.
ఓకే, ఫుల్గా లాగించేసుకొని, అబ్బా నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, 100 రూపాయలకి ఇద్దరు మనుషులు మేము ఒక్క ప్లేట్లో ఫుల్గా తిన్నామంటే నిజంగా సూపర్ అనమాట. తాగిన తర్వాత నోరు మంట పుడుతుంది. సో అందుకనేసి ఒక స్వీట్ అండ్ సాల్ట్ తీసుకొని వెళ్ళిపోదాం, తాగుకుంటా వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పటికి కూడా చూసారా క్లౌడ్ ఎంత రష్ ఉన్నారో జనాలు. అసలు ఒక్క నిమిషం కూడా తీరికలేదు అబ్బా వాళ్ళకైతే మాత్రం. ఫ్రై పీస్ బిర్యానీ మేము దమ్ బిర్యానీ టేస్ట్ చేసినాం, చాలా బాగుంది. ఫ్రై పీస్ బిర్యానీ ఇంకా పార్సల్ తీసుకున్నాం అనమాట, ఇంటికి వెళ్ళి ట్రై చేద్దాం. చూసారు కదా, చికెన్ దమ్ బిర్యానీ అన్ని అన్లిమిటెడ్ అంట. We undertake all purchase orders కూడా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఓన్లీ 900 రూపీస్. కింద వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా ఉంది, కావాలంటే షేర్ చేసుకోండి. చేంజ్ 20 ఒకటి చాలు అంతే.
ఒకటే ఒకటే ఒకటే.
సో మరోసారి చెప్తున్నా, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆపోజిట్లో ఉందన్నమాట. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? అలా ట్రై చేసిన వాళ్ళంటే కామెంట్ చేయండి. Bye bye. మేము ఇప్పుడు మా స్వీట్ అండ్ సాల్ట్ సోడా కూడా వచ్చేసింది, తాగుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాం. బిర్యానీ పంపకాల్లాగా సోడా పంపకం ఇది.
ఏంటది ఎంతసేపు పట్టుకోవాలి?
ఇందాక నువ్వు బిర్యానీ పంపకం చేసినావుగా, సమానంగా న్యాయం ఉండాలి ఏదైనా.
చాలు.
న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే.
న్యాయం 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 న్యాయం, సమానం, ఈక్వల్ ఈక్వల్.
పదా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన చిన్న నో ఇంటికి వెళ్ళాక ఇంకా టేస్ట్ చేసేది ఉంది, అది కూడా యాడ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మేము అక్కడ తినిన తర్వాత కూడా ఇంటికి పార్సల్ తెచ్చుకున్నాం కదా, సో ఇప్పుడు అది ఓపెన్ చేసి చూసేద్దాం. రైస్ క్వాంటిటీ చూసారు అసలు ఎంత ఇచ్చినారో. నిజంగా కాస్ట్ ఏమో, కాస్ట్ తక్కువ విత్ టేస్ట్ సూపర్గా ఉంది. ఇంకోటి వచ్చేసి క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఇస్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది అబ్బా నాకు వీళ్ళ సర్వీస్ మాత్రం. చూసారా బిర్యానీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీ కూడా ఉందన్నమాట. పార్సల్లో వచ్చేసి పెరుగు రైతా, చికెన్ బిర్యానీ అండ్ ఇదేదో కట్ట ఇచ్చేసారనమాట. ఇది ఫ్రై పీస్ బిర్యానీ. ఓకే చూసారు కదా, ఇదన్నమాట. పీసెస్ అయితే 6 పీసెస్ దాకా వచ్చాయి ఫ్రై పీస్లు వచ్చేసి. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను ఎలా ఉంది అనేది. చూసారా ఎంత బాగుంది కదా. దమ్ బిర్యానీ కంటే కూడా బాగుంది అబ్బా ఫ్రై పీస్ బిర్యానీ. టేస్ట్ చాలా బాగుంది. Okay friends, bye bye.